గ్లోబల్ సౌత్ దేశాల కోసం మానవ కేంద్రీకృత గ్లోబల్ డెవలప్మెంట్ కాంపాక్ట్ను ప్రధాని మోదీ ప్రతిపాదించారు. ఇది వాణిజ్యం, సుస్థిర అభివృద్ధి, సాంకేతికత భాగస్వామ్యం ప్రాజెక్టులకు రాయితీ ఫైనాన్సింగ్పై దృష్టి సారిస్తుందని చెప్పారు. డెవలప్మెంట్ ఫైనాన్స్ పేరుతో డబ్బు అవసరమున్న దేశాలపై ఇక అప్పుల భారం పడబోదని మోదీ పేర్కొన్నారు. వర్చువల్ విధానంలో భారత్ నిర్వహించిన Voice of the Global South Summit మూడో ఎడిషన్లో ప్రధాని మోదీ ప్రారంభోపన్యాసం చేశారు. గ్లోబల్ సౌత్ దేశాలు నిర్దేశించిన అభివృద్ధి ప్రాధాన్యతల నుంచి గ్లోబల్ డెవలప్మెంట్ కాంపాక్ట్ స్ఫూర్తి పొందుతుందని మోదీ చెప్పారు. వాణిజ్య ప్రమోషన్ కార్యకలాపాల బలోపేతానికి భారత్ రెండు పాయింట్ ఐదు మిలియన్ డాలర్ల ప్రత్యేక నిధిని ప్రారంభిస్తుందని చెప్పారు. గ్లోబల్ సౌత్ దేశాలతో తమ సామర్థ్యాలను పంచుకోవడానికి భారత్ సిద్ధంగా ఉందన్నారు. గ్లోబల్ నార్త్, గ్లోబల్ సౌత్ మధ్య అంతరాన్ని తగ్గించడానికి చర్యలు తీసుకోవాలన్నారు. ఆహార, ఇంధన భద్రత సంక్షోభాలు, ఉగ్రవాద సవాళ్లను ఎదుర్కోవడంలో ఐక్యంగా పనిచేయాలని గ్లోబల్ సౌత్ దేశాలకు ప్రధాని మోదీ పిలుపునిచ్చారు.